Hi friends, welcome back to my channel Sri Sai Lakshmi cloth store. ఈరోజు అయితే వసుమతి శారీస్ అండి. ఇవి వచ్చేసి వీటికి డిజైనర్ వర్క్ బ్లౌజ్ అయితే వస్తుంది. శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. క్వాలిటీ అయితే సూపర్గా ఉంది. వీటిలో టోటల్గా ఎయిట్ శారీస్ అయితే వచ్చాయండి మనకి. ఎయిట్ శారీస్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్ మోడల్స్తో ఉన్నాయి. బ్లౌజెస్ అయితే డిఫరెంట్ డిఫరెంట్ వర్క్తో వచ్చాయండి. కలర్ చార్ట్ అంతా కూడా చాలా బాగుంది. డిజైన్ కూడా చాలా బాగుందండి. ఎక్కడా స్కిప్ చేయకండి, టోటల్ వీడియో చూడండి. ఎవరైనా ఇప్పటి వరకు మన ఛానల్ని SUBSCRIBE చేసుకోకపోతే SUBSCRIBE చేయండి. తప్పకుండా SUBSCRIBE చేయండి, LIKE చేయండి, SHARE చేయండి. శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. క్వాలిటీ అయితే సూపర్గా ఉంది. ఆఫర్ ప్రైస్లో ఇచ్చేస్తున్నానండి శారీస్ అయితే. క్యాటలాగ్ పిక్చర్స్ కూడా ఉన్నాయి, నేను ఒక్కొక్కటిగా చూపిస్తాను. ఇప్పుడు ఒక్కొక్కసారి శారీ మొత్తం అండ్ పళ్ళు ఎలా వచ్చిందనేది నేను చూపిస్తాను. చూడండి, ఎక్కడా స్కిప్ చేయకండి, ఫుల్గా వీడియో అయితే చూడండి. బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా ఉంటుందండి వర్క్తో. బ్యాక్ సైడ్ అయితే ప్లెయిన్ వస్తుంది. ఇది వచ్చేసి వర్క్ హ్యాండ్స్కి వస్తుంది. బ్యాక్ సైడ్ అయితే బుటీస్ వర్క్ అయితే వస్తుందండి, చిన్న చిన్న బుటీస్ టైప్లో. ఓవరాల్ శారీ ఈ విధంగా ఉంటుంది. దీని క్యాటలాగ్ పిక్చర్ అయితే చూడండి ఫ్రెండ్స్. The sari catalogue picture అయితే చూపిస్తాను చూడండి. బ్లౌజ్ అయితే ఈ విధంగా ఉంటుందన్నమాట వర్క్. నెక్స్ట్ ఇది వచ్చేసి ఓవరాల్ శారీ ఈ విధంగా ఉంటుంది. లంగావోణి శారీస్ అంటారు కదా, ఆ టైప్లో ఉంటుందండి. అంటే పళ్ళు ఒక టైపు అండ్ మనకి కుర్చీల దగ్గర అనేది ఒక టైప్ లాగా వస్తుంది. మీకు ఫుల్గా ఓపెన్ చేయకుండా నేను క్యాటలాగ్ పిక్చర్లోనే అర్థమయ్యేటట్లు చెప్తున్నానండి. నెక్స్ట్ శారీ కూడా క్యాటలాగ్ పిక్చర్ అయితే చూపిస్తాను చూడండి. నెక్స్ట్ శారీ కూడా ఇప్పుడు క్యాటలాగ్ పిక్చర్లో ఎలా ఉందో సేమ్ బయట కూడా శారీ అలానే ఉంటుందండి. అందుకే నేను మీకు వివరంగా చూపిస్తున్నాను. నెక్స్ట్ ఇది బ్లౌజ్ ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. నేను టూ శారీస్ అయితే మీకు క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి హ్యాండ్స్కి వస్తుంది. బ్యాక్ సైడ్ అయితే మనకి ఈ చిన్న చిన్న బుటీస్ వర్క్ అయితే వచ్చింది. నెక్స్ట్ శారీ శారీ చూపిస్తాను. శారీ అంతా కూడా ఓవరాల్గా అయితే ఈ విధంగా ఉంటుందండి. క్లాత్ కూడా చాలా మెత్తగా ఉంది, మీరైతే చూడొచ్చు. చూడండి, కలర్ కూడా చాలా బాగుందండి. నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి మనకి లంగావోణి టైప్ శారీస్ లాగా ఉంటాయన్నమాట. ఇది కుచ్చిళ్ళ దగ్గర వస్తుంది. ఇది వచ్చేసి మనకి పళ్ళు అన్నమాట. ఈ పింక్ కలర్లో కనపడేదంతా మనకి పళ్ళు అండి. ఇది వచ్చేసి మనకి ఓవరాల్ శారీ. శారీ అంతా కూడా చాలా బాగుంది. ఇది కూడా సేమ్.
కవర్లు ఇచ్చేయండి.
ఇగోండి, నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అన్నమాట.
ఇది శారీ అండ్ ఈ కలర్ కనపడుతుంది కదా, ఇది వచ్చేసి మనకి కుచ్చిళ్ళ దగ్గర వస్తుందన్నమాట కలరు, లంగావని శారీస్ టైపు. నెక్స్ట్ శారీ చూపిస్తాను చూడండి. నెక్స్ట్ చూపిస్తున్నాను చూడండి, క్యాటలాగ్ పిక్చర్ అండి ఈ శారీస్ది. ఈ విధంగా అయితే ఉంటుంది. జ్యువెలరీ కావాలి అన్నా సరే మన దగ్గర అయితే అవైలబుల్గా ఉంటుంది. బ్లౌజ్ పీస్ కూడా మీరు చూస్తున్నారు కదా, సేమ్ ఇలా ఉంటుంది శారీ. నెక్స్ట్ శారీ అయితే చూపిస్తాను. ఈ శారీస్ క్యాటలాగ్ పిక్చర్ అనమాట. చాలా బాగుంటుందండి శారీ అయితే. ఇదిగోండి ఓవరాల్ శారీ. ఈ శారీస్ క్యాటలాగ్ పిక్చర్ అండి. ఎక్కువ శారీస్ కాబట్టి నేను ఓన్లీ క్యాటలాగ్ పిక్చర్ మాత్రమే చూపిస్తున్నానండి. క్లాత్ అయితే చాలా చాలా బాగుంది. క్వాలిటీ కూడా హండ్రెడ్ పర్సెంట్ గుడ్ క్వాలిటీ అండి. ఇది వచ్చేసి బ్లౌజ్, శారీ, లాస్ట్ శారీ అనమాట ఇది. Green and sky blue colour అండి. వీటిలో మీకు ఏది నచ్చిందో స్క్రీన్ షాట్ తీసి క్యాప్షన్స్లో కనపడుతున్న మన వాట్సాప్ నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. ఈ శారీస్ కాస్ట్ వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి. ఎక్కడికైనా డెలివరీ చేస్తాము. నార్మల్గా అయితే సిక్స్ ఫిఫ్టీ శారీస్ అండి, కానీ చాలా తక్కువ ప్రైస్లో ఇచ్చేస్తున్నాము. తప్పకుండా SUBSCRIBE చేసి LIKE చేసి SHARE చేయండి. Thank you for watching Sri Sai Lakshmi cloth store.